తెలంగాణలో వ్యవసాయ మోటార్లకి మీటర్లు పెట్టే ప్రతిపాదనకి kcr ఒప్పుకోలేదు. సింగరేణిని ప్రైవేటీకరించే విషయాన్ని kcr ఒప్పుకోలేదు. అందుకే తెలంగాణకు కావాల్సిన అన్ని అంశాల్ని కేంద్ర ప్రభుత్వం పక్కకు పెడుతూనే వచ్చింది, తిరస్కరిస్తూనే వచ్చింది. అందులో ఒకటే పాలమూరు రంగారెడ్డికి జాతీయ హోదా వాళ్ళు తిరస్కరించారు. ఎందుకంటే కేంద్రం చెప్పిన వాటికి kcr ఒప్పుకోలేదు కాబట్టి. కానీ ఇప్పుడు మొన్న వారం కింద మీరు ప్రధానిని కలిసిర్రు, మొన్న అదాని కొడుకును కలిసిర్రు, ఇప్పుడు పాలమూరు రంగారెడ్డి విషయంలో ఒక ప్రకటన వచ్చింది జాతీయ హోదా విషయంలో. అదేంటంటే పూర్తి స్థాయి జాతీయ హోదా ఇచ్చేది లేదు, సిక్స్టీ ఫార్టీ రేషియోలో కేంద్రం రాష్ట్ర ప్రభుత్వాలు భరించాలి అనేది ప్రకటన. గన్నేళ్ల నుండి రాని ప్రకటన ఇప్పుడు ఎందుకు వచ్చింది? kcr గారు పాలమూరు రంగారెడ్డికి పూర్తి స్థాయి జాతీయ హోదా కావాలని కొట్లాడుతున్నారు, పట్టించుకోలే కేంద్రం. ఎందుకంటే కేంద్రం చెప్పిన వాటికి kcr తలొగ్గలేదు కాబట్టి. ఒకవేళ సిక్స్టీ ఫార్టీ ఇచ్చినా కూడా kcr గారు ఒప్పుకునేటోళ్ళు కాదు అది, ఎందుకంటే అది రాష్ట్రానికే నష్టం కాబట్టి పూర్తి స్థాయి జాతీయ హోదా కోసమే అతను అడిగారు. కానీ మీరు సిక్స్టీ ఫార్టీకి ఎందుకు ఒప్పుకున్నారు? మీరు ఒప్పుకున్న వెంటనే వాళ్ళు ప్రకటన ఎందుకు విడుదల చేసారు? ఇక్కడనే చాలా అనుమానాలు వస్తున్నాయి. ఎందుకంటే వారం కింద మీరు ప్రధానిని కలిసిర్రు, మొన్న అదాని కొడుకును కలిసిర్రు, ఈరోజు పాలమూరు రంగారెడ్డి ప్రకటన వచ్చింది. ఇక్కడ చాలా కీలకమైన అంశం ఏంటంటే గత పదేళ్ల నుండి చూస్తే కేంద్రం చెప్పిన వాటికి తలొగ్గకపోతే వాళ్ళు రాష్ట్ర ప్రభుత్వాలకు సహకారం చెయ్యరు అనేది చాలా స్పష్టంగా క్లియర్గా తెలుస్తూ ఉంది. కేంద్రం చెప్పిన వాటికి ఒప్పుకుంటేనే వాళ్ళు రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన అంశాలు పరిశీలిస్తారు, అది క్లియర్. అది kcr ఒప్పుకోలే, తిరస్కరించారు. కానీ ఇప్పుడు ఎందుకు ఆమోదం తెలిపిర్రు అనేది డౌట్ వస్తుంది. అయితే మీరు ప్రధానిని కలిసిన వెంటనే అదానిని కలిసిరు కాబట్టి కొంపదీసి ఏమైనా ప్రతిపాదనలకు ఒప్పుకున్నారా? అందులో ముఖ్యమైనవి తెలంగాణలో వ్యవసాయ మోటార్లకు మీటర్లు పెట్టే ప్రతిపాదనకు మీరేమన్నా ఓకే చెప్పిర్రా? అట్లనే సింగరేణిని అదాని చేతిలో పెట్టే ప్రతిపాదనకు కూడా ఓకే చెప్పిర్రా? ఈ రెండు అనుమానాలు చాలా బలంగా వినిపిస్తున్నాయి. kcr గారు చాలా గట్టిగా నిలబడ్డారు ఈ రెండు విషయాలలో. వ్యవసాయ మోటార్లకు మీటర్లు పెట్టే ప్రసక్తే లేదు, నా ప్రాణం పోయినా సరే పెట్టనివ్వ అని చెప్పి గట్టిగా నిలబడి కొట్లాడిరు. పెట్టలేదు, పెట్టనివ్వలేదు. నలభై యాభై వేల కోట్లు రావాల్సిన నిధులు ఆపేసినా కూడా kcr గారు గట్టిగా నిలబడ్డారు ఆ విషయంలో. రెండోది, సింగరేణిని ప్రైవేటీకరించే విషయంలో కూడా kcr గారు అస్సలే ఒప్పుకోలేదు, గట్టిగా నిలబడ్డారు. అందుకే తెలంగాణకు సంబంధించిన అంశాలు ఏవి వాళ్ళు పరిశీలించలేదు. కానీ ఇప్పుడు సడన్గా ఇంత వారం రోజుల లోపలనే ఈ ప్రకటన ఎట్లొచ్చింది అనే విషయం చాలా మందికి డౌట్ వస్తుంది. ఒకవేళ మీరు కనుక వ్యవసాయ మోటార్లకు మీటర్లు ప్రతిపాదన, సింగరేణి ప్రతిపాదనలు ఒప్పుకునే ఒప్పుకొని ఉండుంటే కనుక అది తెలంగాణ రాష్ట్రానికి చాలా నష్టం చేస్తుందని చెప్పి తెలంగాణ ప్రజల్లో అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. అయితే ఇంకా చివరిలో ఒక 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 డౌట్ ఏంటంటే, అక్కడనేమో రాహుల్ గాంధీ అదాని మీద యుద్ధం చేస్తుంటే ఇక్కడ మీరు అదానీ కొడుకుని ఎందుకు కలిసిర్రు అనేది డౌట్. నాకైతే అర్థమైతలేదు, మీకు అర్థమైతే కామెంట్స్లో చెప్పండి.